Welcome to TRV news. ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు, భారత తొలి ఉప ప్రధాని డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ వర్ధంతి సందర్భంగా వారికి ఘన నివాళులు. Ghatkesar మున్సిపల్ పరిధిలోని యంనంపేట చౌరస్తా వద్ద 11వ వార్డు కౌన్సిలర్ కడుపోళ్ల మల్లేష్ ఆధ్వర్యంలో బాబు జగ్జీవన్ రామ్ గారి వర్ధంతి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Ghatkesar municipal chairman Mulli Pavani Jangaiah Yadav, Ghatkesar municipal commissioner Sabir Ali పాల్గొని విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా చైర్మన్ మాట్లాడుతూ, బాబు జగ్జీవన్ రామ్ స్వాతంత్ర సమరయోధుడు, సంఘ సంస్కర్త, రాజకీయవేత్త, 40 ఏళ్ల పాటు వివిధ మంత్రి పదవులు నిర్వహించడమే కాకుండా భారతదేశపు ఉప ప్రధానిగా వ్యవహరించారు. భారతదేశం మొట్టమొదటి క్యాబినెట్లో కార్మిక మంత్రి, భారత రాజ్యాంగ పరిషత్ సభ్యుడు. అతడు సామాజిక న్యాయం రాజ్యాంగంలో పొందుపరచబడిన నిర్ధారించాడు. భారతదేశంలో హరిత విప్లవం, వ్యవసాయాన్ని ఆధునీకరించడంలో అతను అందించిన సహకారం, కేంద్ర వ్యవసాయం మంత్రిగా తన రెండు పదవీ కాలాల్లో దేశంలో కరువు సమయంలో ఆహార సంక్షోభాన్ని నివారించడానికి ప్రత్యేకంగా అదనపు మంత్రిత్వ శాఖను నిర్వహించామని కోరినప్పుడు అంగీకరించడం ఇప్పటికీ గుర్తుంచుకోవాల్సిన విషయం. తను చదువుకునే రోజుల్లో అంటరాని కులాన్ని నిర్మూలించడానికి తనని ఎంతో మంది అవమానించిన తన పట్టుదల కృషితో ఎదిగి తన జాతికి, దేశానికి ఎన్నో సేవలు చేసిన మహనీయుని విగ్రహానికి పూలమాలలు వేయటం నాకు అదృష్టంగా భావిస్తున్నానని అన్నారు. కార్యక్రమంలో councillor Kuthadi Ravinder, Ghatkesar municipal Congress party అధ్యక్షుడు మావిళ్ల ముత్యాల్ యాదవ్, ప్రధాన కార్యదర్శి బర్ల రాధాకృష్ణ ముదిరాజ్, నాయకులు బొక్కా ప్రభాకర్ రెడ్డి, కొంతం అంజిరెడ్డి, చిలుకూరి మంకయ్య, మేడబోయిన వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ బాబు జగ్జీవన్ రామ్. సాధిస్తాం బాబు జగ్జీవన్ రామ్ ఆశయాలను. సాధిస్తాం బాబు జగ్జీవన్ రామ్ ఆశయాలను.
అలాగే కమిషనర్ సార్ గారికి, మరి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న కడుపుల మల్లేశ్వర కౌన్సిలర్ గారికి మరియు ఇతర కౌన్సిలర్లు, దళిత నాయకులు, పెద్దలు, చిన్నలు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాము. బాబు జగ్జీవన్ రామ్ గారు దాదాపుగా ఓటమెరగని నాయకుడు. 17-18 సార్లు ఆయన పార్లమెంటుకు పోటీ చేసి ఏనాడు కూడా ఓటమి లేకుండా అలుపెరగని పోరాటాలు చేసి గెలిచి కూడా పార్లమెంట్లో ఎన్నో బిల్లులు అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగంలో ఉన్నటువంటి పొందుపరిచిన దళితుల కోసం హక్కులు కానీ, ఓటు హక్కు కానీ, కార్మికుల కోసం జీవిత బీమా పథకం కానీ, ఇలాంటివి బాబు జగ్జీవన్ రామ్ గారు ఎన్నో సాధించి మన కోసం పెట్టాడు. మరి ఆయన కోసం మనము ప్రతి సంవత్సరం కూడా వర్ధంతి కానీ జయంతి కానీ మనము ఘట్కేసర్లో చేసుకోవడం ఎంతో గర్వంగా ఉంది. కనుక బాబు జగ్జీవన్ గారి ఆశయాన్ని మనం అందరం కొనసాగిస్తూ ఆయన దారిలో నడవాలని చెప్పేసి నేను అందరినీ కోరుతూ, అలాగే మరి ఈ రోజు నుండి మరి అధికారికంగా మున్సిపల్ తరఫున మరి ఈ యొక్క కార్యక్రమాలు బాబు జగ్జీవన్ రామ్ కార్యక్రమం కానీ, అంబేద్కర్ జయంతి వర్ధంతులు కానీ, పూలే జయంతి వర్ధంతులు కానీ అన్నీ కూడా అధికారికంగా జరిపిస్తున్నందుకు చైర్పర్సన్ గారికి అలాగే కమిషనర్ సార్ గారికి ప్రత్యేకంగా ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాము. జై భీమ్.
సందర్భంగా ఆయన బాబు జగజీవనరావు చేసిన ఆశయాలు ఎన్నో ఉన్నాయి. మరి ఆయన ఉప ప్రధానిగా కూడా చేసిండు. మరి ప్రధానికి దగ్గరికి వచ్చి కూడా ఆయన కొన్ని కారణాల వల్ల కానీ ఆయన వెనుకకు జరిగిండు. ఆయన మరి అంబేద్కర్ రాజ్యాంగం రాసిన అంబేద్కర్ అయితే మరి ఈయన అక్కడ పార్లమెంట్లో ఎన్నో జీవోలు, అంబేద్కర్ రాసిన జీవోలు ఎన్నో జీవోలు ఈయన మరి అక్కడ ఈయన వీటిని ఆ జీవోలన్నింటినీ ఈయన చాలా చాలా మట్టుకు వీటిని చూసి ఏమేమి జీవోలు ఉన్నాయి ఏం కథ అని చూసి అవన్నిటిని జీవోలను పాస్ చేయడం జరిగింది. మరి రాజకీయానికి వస్తే మరి బాబు జగజీవనరావు మరి చాలా రాజకీయంగా చాలా ఎదిగిండు. మరి ఆయన ఎన్నో ఒడిదొడుకులతో కూడా ఆయన ఉప ప్రధాని దాకా వచ్చిండు కాబట్టి ఆయన చాలా రాజకీయంలో ముందుండని చెప్పి
వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య చేసిన పెద్దలు గౌరవ చైర్పర్సన్ గారు, అలాగే గౌరవ కౌన్సిలర్ మల్లేష్ గారు, మిగతా కౌన్సిలర్స్కు, స్థానిక నాయకులకు అందరికీ హృదయపూర్వక నమస్కారములు. అయితే యాక్చువల్గా ఈ అంబేద్కర్ జయంతి కానివ్వండి, బాబు జయంతి కానివ్వండి, ప్రభుత్వ కార్యక్రమము ప్రతి మున్సిపాలిటీలలో ప్రభుత్వం తరఫునే కార్యక్రమం చేస్తాము. నెక్స్ట్ కంపల్సరీ ఇది అంబేద్కర్ జయంతి కానివ్వండి, బాబు జయంతి కానివ్వండి, అఫీషియల్గా చూద్దామని చెప్పేసి మా గౌరవ చైర్పర్సన్ అనుమతి చెప్తాను.
ఈ ప్రోగ్రామ్స్ మన ఘట్కేసర్ మున్సిపాలిటీలో ఏమున్నా మన ఘట్కేసర్ మున్సిపాలిటీ నుంచే ప్రభుత్వం తరఫునే అఫీషియల్ ప్రోగ్రామ్స్ అన్ని జరిపిస్తాం. మేము కూడా ఇప్పటి నుంచి ఏదున్నా కూడా అంబేద్కర్ జయంతి కానివ్వండి, జగజీవన్ రాజా జయంతి కానివ్వండి, మన పుల్లేరావు జయంతి కానివ్వండి, ప్రతి ఒక్కటి మన ఘట్కేసర్ మున్సిపాలిటీ నుంచి చేయిస్తాం. Thank you. Municipality పరిధిలో బాబు జగ్జీవన్ గారి వర్ధంతి జరుపుకుంటున్నాము. ఆర్టి కార్యక్రమాన్ని మా కౌన్సిలర్ కవకల మల్లేష్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరపడం. ఈ కార్యక్రమానికి గౌరవ కమిషనర్ గారు రావడం జరిగింది. అలాగే మా గౌరవ కౌన్సిలర్లు, మా పార్టీ అధ్యక్షులు, ప్రతి ఒక్కరూ ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నా. ఏది కానీ మన ఘట్కేసర్ మున్సిపాలిటీలో ప్రత్యేకంగా జరుపుకుంటాం. బాబు జగ్జీవన్ రావు ఓటమెరగని నాయకుడు. అలాంటి నాయకుడిని మనము ఈరోజు స్మరించుకుంటున్నామంటే అలాంటి నాయకులు ముందు ముందు కూడా రావాలి. మన ఘట్కేసర్ మున్సిపాలిటీలో కూడా మంచి అభివృద్ధి జరగాలి. అలాగే మన బాబు జగ్జీవన్ రావు గారు ఉప ప్రధానిగా చేసి చాలా పెద్ద ఎత్తున మనకు ఎన్నో అంబేద్కర్ గారు అమలుపరిచిన దాన్ని మనం కాన్స్టిట్యూషన్ అమలుపరిచిన దాన్ని తను చేయడం జరిగింది. ఆ ఉప ప్రధానిగా ఉండి ప్రతి ఒక్కటి ముందుకు తీసుకోవడం జరిగింది. అలాంటి నాయకుడిని స్మరించుకోవడం మన అందరికీ ఇవాళ గొప్ప దినం. Thank you.